Please subscribe Netha Media Vision.
నేత శ్రీ Chippa Venkateswarlu గారిని ఈ సభను ఉద్దేశించి ప్రసంగించాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
ఈరోజు Chenetha కార్మికుల ముఖాలలో ఆనందం చూడడానికి 90 కోట్ల రూపాయలు రిలీజ్ చేసి థ్రిఫ్ట్ ఫండ్ పథకం చెక్కులు ఇవ్వడానికి, అదేవిధంగా దేశంలోనే 7వ college Indian Institute of Handloom Technology కాలేజీని తెలంగాణ రాష్ట్రానికి తీసుకొచ్చిన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి, Chenetha జౌళి శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారికి యావత్ Padmashali చేనేతల పక్షాన హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం. Chenetha అంటే ఒక వృత్తి కాదు, Chenetha అంటే ఒక జీవకళ. ఎన్నో కట్టడాలను, ప్రాచీన కళలను కాపాడాలని చెప్పి వాటన్నిటికీ వేల కోట్ల రూపాయలు మనం నిధులిస్తూ వాటన్నిటినీ కూడా పునరుద్ధరిస్తున్నాం. ఆనాడు తెలంగాణ రావడానికి దుబాయ్, బొంబాయి, బొగ్గుబాయి పద్మశాలీలు పోయిల్లా అని చెప్పి నినాదం తీసుకుంటే తెలంగాణ ఉద్యమంలో మొగ్గాలను, రాట్నాలను కట్టుకొని రోడ్డు మీద ఎన్నో ఉద్యమాలు తెలంగాణ ఉద్యమంలో చేసిన చరిత్ర మన పద్మశాలీలది. అదేవిధంగా స్వతంత్ర పోరాటంలో విదేశీ వస్త్ర బహిష్కరణ చేసి స్వదేశీ వస్త్రాలని ఉపయోగించాలన్న నాడు ఈ యొక్క చేనేతలందరం కూడా ఆ ఉద్యమంలో ఉన్నాం. ఇంగ్లాండ్ వాళ్ళు, బ్రిటిష్ వాళ్ళు నైపుణ్యం గల Chenetha వస్త్రాలను తయారు చేస్తారు, మా ఇంగ్లాండ్లో ఇలాంటి వాళ్ళు లేరు, మీరందరూ కూడా ఇంగ్లాండ్ రమ్మంటే ఆత్మాభిమానాన్ని చంపుకోకుండా నా దేశంలో ఉంటామని చెప్పి మన మీద వృత్తిని చేపడితే మన గోర్లను ఊడబీకినా కూడా మనకు మనం రక్షించుకొని మన వృత్తిని రక్షించి ఈరోజు ప్రజల మాన ప్రాణాలకు రక్షణగా మన వృత్తిని, మన బట్టను కల్పిస్తూ ఉన్నాము. గత ప్రభుత్వంలో నిర్లక్ష్యానికి గురైన మన వృత్తి ప్రజా ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారి అధ్యక్షతన 3 పువ్వులు 6 కాయలుగా విరజిల్లాలని చెప్పి ఈ రాష్ట్ర Chenetha సెల్ వర్కింగ్ ప్రెసిడెంట్గా ప్రభుత్వాన్ని, ప్రభుత్వ పెద్దలను కోరుతూ ఉన్నాము. అదేవిధంగా మీ అందరి పక్షాన Chenetha బీమా మనకు ప్రవేశపెట్టిల్లు, కానీ మన దురదృష్టం ఏందో కానీ కొత్త తరం మొగ్గాలు నేస్తలేరు. మన తాతలు, మన బాబాయిలు మాత్రమే మొగ్గాలు నేస్తాళ్ళు. 50 నుంచి 75, 80 సంవత్సరాల వృత్తి చేస్తున్న మన పెద్దలందరికీ కూడా ఇందులో కవరేజ్ కావాలంటే ఈ బీమాను 75 సంవత్సరాల వరకు చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను.
తక్షణమే చేనేత సహకార సంఘాలకు ఎలక్షన్లు ఏర్పాటు చేసేది ఉంటే కొత్త అధ్యక్షులు వచ్చి వాళ్ళు క్యాష్ క్రెడిట్ కానీ మిగతా యొక్క సంఘ సభ్యుల క్షేమాలను దృష్టిలో పెట్టుకొని ఆ యొక్క ప్రొడక్షన్ చేస్తారు. కాబట్టి తక్షణం చేనేత సహకార సంఘాలకు ఎలక్షన్లు పెట్టాలని చెప్పి మీ ద్వారా కోరుతా ఉన్నాం. గత ప్రభుత్వ హయాంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు మా యొక్క వరంగల్ కార్పొరేటు దర్రీసు హాస్టల్ విద్యార్థులకు 2 చొప్పున ఇస్తే మా దగ్గర స్టాక్ లేకపోయేది, నేసిందంతా పోయేది. ఆ మహానుభావుని ఆలోచన మేరకు 60% నూలు ఇచ్చి 40% పేమెంట్ ఇచ్చేది. ఇప్పుడు ఖరీదు చేస్తే 100% పేమెంట్ కొంచెం లేట్ అవుతుంది. కాబట్టి దయచేసి అధికారులు కానీ మన మంత్రివర్యులు అందరూ కూడా ఖరీదు చేసిన టెస్కో నుంచి ఖరీదు చేసిన దానికి 60% నూలు ఇచ్చి 40% పేమెంట్ ఇచ్చేది ఉంటే మా యొక్క సహకార సంఘాల అధ్యక్షులకు బడని పడదు. కాబట్టి ఆ విధంగా కొత్తగా ప్రవేశపెట్టాలని చెప్పి మీ ద్వారా కోరుకుంటున్నాం. చేనేత కార్మికులకు ఐసిఐసిఐ లాంబార్డు నుంచి మనకు హెల్త్ కార్డులు ఉండే. గత ప్రభుత్వానికి ఏం పుట్టిందో ఏమో తెలియదు, ఉన్న కార్డులను తీసేసింది. ఏమయ్యా అని చెప్పి గత మంత్రులను అడిగితే మీకు ఆరోగ్యశ్రీ ఉన్నది కదా ఇంకేం కావాలంటాడు. మా దగ్గర ఉన్న మా వరంగల్ జిల్లాలో ఉన్న మంత్రిని, ఉప ముఖ్యమంత్రిని అడిగినాం, ఆరోగ్యశ్రీ కార్డుల జ్వరమత్తే లేదు, ఆరోగ్యశ్రీ కార్డుల రక్త పరీక్షలకు లేదు, ఆరోగ్యశ్రీ కార్డుల కండ్లద్దాల పుణ్యానికి ఇత్తలేరు, ఇది మాకు కావాలే. పొద్దంత మొగ్గం నేస్తే కాళ్ళు గుంజి చేతులు గుంజి జ్వరం వచ్చి ఆ ఉన్ని మింగి మాకు ఊపిరితిత్తుల వ్యాధులు వస్తాయి, కాబట్టి మాకు ఐసిఐసిఐ లాంబార్డు లాగా ఇన్సూరెన్స్ కావాలని చెప్పి కోరుతా ఉన్నాము. దాన్ని ఎక్కువ 7,500 వర్త్ కాకుండా ఇంకా ఎక్కువ తోటి ఇప్పియాలని చెప్పి మీ ద్వారా కోరుకుంటా ఉన్నాము. అదేవిధంగా మొగ్గానికి 3,000 రూపాయలు గత ప్రభుత్వం 2 నెలలు ఇచ్చి ఆపింది కాబట్టి ఆ 3,000 రూపాయల పథకాన్ని కూడా పునరుద్ధరించేది ఉంటే ఆ చాలి చాలని కూలితోటి నేస్తున్న మన రైతన్నల, మన నేతన్నలకు కొద్దో గొప్ప జీవనం గడిచే విధంగా ఉంటుంది. కాబట్టి ఆ పథకాన్ని కూడా పునరుద్ధరించాలని కోరుతూ, చివరగా మన మహిళలు లేనిది కండెలు చుట్టి నూలు పట్టంది మొగ్గం నడవదు. కాబట్టి ఆసరా పెన్షన్లలో ఏ కులానికి సంబంధం లేకుండా వృత్తి మీద ఆధారపడ్డ పద్మశాలిల భార్యాభర్త ఇద్దరికి కూడా ఆసరా పెన్షన్లు ఇచ్చి మమ్మల్ని ఆదుకోవాలని చెప్పి ఈ వేదిక ద్వారా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై Padmashali, జై Chenetha.
Thank you sir, ధన్యవాదాలండి.
Please subscribe Netha Media Vision.